సార్వత్రిక ఎన్నికల వేళ ఎన్నికల సంఘం కఠిన నిర్ణయాలు తీసుకుంటోంది. నోరు జారిన నేతల యొక్క ప్రచారంపై ఆంక్షలు విధించిన ఈసీ నేతలు ఆయా పార్టీల ప్రచారాన్ని వెబ్ మీడియాలో కూడా చేయొద్దని స్పష్టం చేసింది. ఇప్పటికే మోడీ బయోపిక్ రిలీజ్ను అడ్డుకున్నటువంటి ఎలక్షన్ కమిషన్ తాజాగా వెబ్ సిరీస్లో కూడా విడుదల చేయొద్దని హుకుం జారీ చేసింది. వెబ్ సిరీస్లో కూడా మోడీ బయోపిక్ని విడుదల చేయొద్దని ఎరోస్నో ఛానల్కి ఎన్నిక సంఘం ఆదేశాలు జారీ చేసింది. అయితే ఈ ఆదేశాల వెనకాల chandrababu యొక్క హస్తం ఉన్నట్టు తెలుగుదేశం నాయకులు, అభిమానులు చెప్తున్నారు. ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ మోడీ పైన చాలా నార్మల్గా వెళ్ళిపోతుందని, అసలు ఆయన ఎలాంటి ప్రచారం చేసినా, ముఖ్యంగా బీజేపీ వాళ్ళు ఎలాంటి వివాదాస్పద మత ప్రచారాలు చేసినా పట్టించుకోవటం లేదంటూ కాంగ్రెస్ ఎప్పటి నుంచో ఆరోపిస్తోంది. కానీ కాంగ్రెస్ ఆరోపణల్ని బలం చేకూర్చింది మాత్రం chandrababu అనే చెప్పాలి. రీసెంట్గా జరిగినటువంటి andhra pradesh ఎన్నికల్లో ఏప్రిల్ 11వ తారీఖున జరిగినటువంటి ఎన్నికల్లో పోలింగ్లో ఎలా అయితే ఈవీఎంలు పాడైపోయాయో, ఎలా అయితే కొన్ని చోట్ల ఈవీఎంలు పనిచేయలేదో వాటి గురించి దేశం మొత్తం వైరల్ చేస్తూ తన యొక్క పోరాటాన్ని ఉధృతం చేశారు chandrababu. ఈ క్రమంలోనే ఈసీ చేసేటువంటి చిన్న పెద్ద ప్రతి కాన్సెప్ట్ని పట్టుకుని తూర్పారబడుతున్నారు. ఈ క్రమంలో ఈసీ ఎప్పుడెప్పుడైతే మోడీకి సానుకూలంగా పట్టించుకున్నట్టు వ్యవహరిస్తుందో దాన్ని తెర మీదకు తీసుకొచ్చి ఆ విషయంలో పోరాటం చేయడంలో chandrababu successful అవుతున్నారని చెప్పాలి. ఎలక్షన్ కమిషన్ని ఎక్కడా వదలకుండా ప్రతి అంశంలో, ముఖ్యంగా అధికార పార్టీ యొక్క బీజేపీ నేతలు చేస్తున్నటువంటి వ్యాఖ్యల్ని ఏ రకంగా అయితే లైట్ తీసుకుంటుందో ఎలక్షన్ కమిషను, దీని మీద కాన్సన్ట్రేట్ చేశారు chandrababu. అన్నిటినీ మించి మోడీ యొక్క బయోపిక్ కనుక రిలీజ్ అయితే ఇది పూర్తిగా ఎన్నికల కోడ్ని ఉల్లంఘించినట్టు అవుతుందనే విషయాన్ని ఆయన సుప్రీంకోర్టు వరకు తీసుకెళ్లారు. ఈ దెబ్బతో మోడీ బయోపిక్ విడుదల నిలిపేస్తూ ఈ నెల 10న ఆదేశాలు జారీ అయ్యాయి. వెబ్ సిరీస్ కూడా ఆదేశాలు వర్తిస్తాయని స్పష్టం చేశారు. అయితే ఎరోస్ now ఇప్పటికే 5 సిరీస్లను ప్రచారం చేసింది. దీంతో మిగతా వాటిని వెంటనే నిలిపేయాలని, సిరీస్కి సంబంధించి మొత్తం కంటెంట్ మీద ప్లాట్ఫామ్ నుంచి తొలగించాలని ఉత్తర్వులు జారీ చేసింది. పీఎం నరేంద్ర మోడీ సినిమాపై అభ్యంతరాలు వ్యక్తమవడంతో సినిమా విడుదలై ఈసీ స్టే విధించింది. అయితే ఈ అంశం సుప్రీంకోర్టుకు చేరింది. విచారణ చేపట్టినటువంటి సర్వోన్నత న్యాయస్థానం సినిమాని ఈసీ అధికారులు చూశాక నిర్ణయం తీసుకోవాలని ఆదేశించింది. కోర్టు ఆదేశాల మేరకి సినిమా చూసి సినిమాపైన అభిప్రాయాన్ని ఈసీ త్వరలోనే వెల్లడించేటువంటి అవకాశం ఉందని చెప్తున్నారు.